ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలోని స్థానిక నటరాజు కూడల్లో గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు పెద్దదోర్నాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు. అనంతరం యథావిధిగా 39వ రోజున తమ సమ్మెను కొనసాగిస్తూ సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తమ గోడు పట్టించుకునే నాదుడే లేడంటూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. గ్రాట్యుటీ అమలు చేయాలి, వేతనాలు పెంచాలి, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు సుబ్బమ్మ, ముంతాజ్, వెంకటరత్నమ్మ, వెంకటలక్ష్మి, శ్రీలత, భారతి, మేరీ కుమారి, ధనలక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసా. పలకండి ఏదో ఒకటి, వీడియో తీస్తున్నా.
కనీస వేతనం కావాలి. కనీస వేతనం.